మొంథా తుఫాన్తో నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు ఐదు రోజుల్లోగా పంట నష్టానికి సంబంధించిన పూర్తి నివేదిక ఇవ్వాలని వ్యవసాయ శాఖ అధికారులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. వ్యవసాయ శాఖ సిబ్బంది పంట నష్టం వివరాలను త్వరగా సేకరించేలా చూడాలని స్పష్టం చేశారు. ఇక అలాగే వ్యవసాయ శాస్త్రవేత్తలు క్షేత్రస్థాయిలో దెబ్బతిన్న పంటలను పరిశీలించి వాటిని కాపాడేందుకు గల అవకాశాలపై రైతులకు తగు సూచనలు చేయాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు. ఇక ఇప్పటి వరకు సేకరించిన సమాచారం వరకు పరిశీలిస్తే రాష్ట్రంలోని మూడు వందల నాలుగు మండలాల్లోని పద్దెనిమిది వందల ఇరవై ఐదు గ్రామాల్లో ఎనభై ఏడు వేల హెక్టార్లో పంటకు నష్టం వాటిల్లిందని, ఇక ఇందులో యాభై తొమ్మిది వేల హెక్టార్లకు పైగా విస్తీర్ణంలో వరి పంటతో పాటు పత్తి, మొక్కజొన్న, మినుము వంటి పంటలు నీట మునిగినట్లు అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఇక దీంతో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఆరు మంది రైతులు నష్టపోయారని తెలిపారు. ఇక అలాగే నలభై రెండు పశువులు చనిపోయినట్లు చెప్పారు. అయితే ఇది ప్రాథమికంగా ఉన్న అంచనాలు మాత్రమేనని, ఇక క్షేత్రస్థాయిలో పరిస్థితులను చూస్తుంటే తుఫాన్ ప్రభావం వల్ల జరిగిన నష్టం ఇంకా పెరిగేలా ఉందని అధికారులు వెల్లడించారు.
అందుకే వరి ధాన్యమే తగ్గిపోతా ఉంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను రాయలసీమలో మెట్ట ప్రాంతాలంతా వేరే పంటకి వెళ్ళిపోతుంది, మీకు వేరే మార్గం ఉంది.
స్వర్ణ అయితే ఇక్కడైతే ఒక సమస్య ఉంది సార్. సెంట్రల్ డెల్టాలో సన్న వెరైటీ పండదండి.
మీరు ఎన్ని ప్ర లాస్ట్కి వచ్చే కొద్దికి మీరు సైంటిస్ట్ కలిసి ప్రజలు తినే రకం ఇవ్వాలి. అది చేయకపోతే మాత్రం మీ నేను ఎన్ని కొట్టుకున్నా మీరు నన్ను.